నింగిల పక్షులు ఎగిరినట్టుగా, నీళ్ళ చేపలు ఈదినట్టుగా, జింక పిల్ల గంతేసినట్టుగా, మేక పిల్ల పరుగెత్తినట్టుగా, కోయిల రాగం పాడినట్టుగా, నెమలి తల్లి పురివిప్పినట్టుగా, ABCDEFGH చదవరు చిన్న, IJKLMNO రాయర నానా. బుడి బుడి అడుగులు వేసినట్టుగా, తడిపొడి పదములు పలికినట్టుగా, అమ్మ ఊయలా ఊపినట్టుగా, కమ్మని రాగం పాడినట్టుగా, గోరుముద్ద తినిపించినట్టుగా, సందమామతో ఆడినట్టుగా. అంటే బాగుందని అంటున్నా, అంటున్నా, మంచిది వాడు అంటున్నా. ప్రపంచాన్ని తిరగేసి చదవరా, ప్రతిభకు నీవు పదును పెట్టరా. ప్రపంచాన్ని తిరగేసి చదవరా, ప్రతిభకు నీవు పదును పెట్టరా. అంతరిక్షములో ప్రయాణించరా, అందనంత ఎత్తుకు ఎదగరా. నీకు పోటీగా ఎవరుండద్దురా, నింగి నేలే నీ సరిహద్దురా. అ ఆ ఇ ఈ ఉ ఊ లను రాయర చిన్న, A A I E O ఓ ఔలను దిద్దర కన్నా. ABCDEFGH చదవర చిన్న, IJKLMNO రాయర నానా. బుద్ధుడు జ్ఞానం పొందినట్టుగా, హద్దులు దాటి వెళ్ళినట్టుగా, మహాత్మా పూలే వెలిగినట్టుగా, మార్గమై నడిపించినట్టుగా, బాబాసాహెబు చదివినట్టుగా, రాజ్యాంగం అందించినట్టుగా, అ ఆ ఇ ఈ ఉ ఊ లను రాయర చిన్న, A A I E O ఓ ఔలను నువ్వు దిద్దర కన్నా, నువ్వు చదవర కన్నా, నువ్వు ఎదగర నాన్నా. నీకు ఆకలైనప్పుడు అక్షరాలనే అన్నమనుకోని నమలాలిరా. పడుకున్న లేసిన పరుగెత్తి ఉరికిన నీ ధ్యాసంత చదువుపై ఉండాలిరా. పుస్తకాల పురుగులవ్వాలిరా, రేపటికి వెలుగులు కావాలిరా. చదవాలిరా కొడక చదవాలిరా, మహనీయులావలే ఎదగాలిరా. నువ్వు ఎదగాలిరా.
బిడ్డ ఎదగాలిరా, పొడిసే పొద్దు ముద్దాడాలిరా. ఓ సాహు మాచనే నా పంచ ప్రాణమా, నిండు నూరేళ్ళు నువ్వు చల్లగుండాలిరా, ఈ పేదోళ్ళ బతుకులు పండాలిరా, ఈ పేదోళ్ళ బతుకులు పండాలిరా. అట్లా యువతకు అందించేటువంటి పాటలు, అనేకమైనటువంటి పాటలు రాశాను. ఇవి త్వరలో మా జిట్టా బాలకృష్ణారెడ్డి గారి నాయకత్వంలో అద్భుతమైనటువంటి యువతరాన్ని ముందుకు నడిపించి, ఎట్లా నువ్వు ఏ లక్ష్యం కోసం నువ్వు చదవాలి, ఏ లక్ష్యం కోసం ఎదగాలి. నా సాహిత్యంలో అనేక పాటల్లో రాశాను నేను. గొర్రెలను బర్రెలను కాసే పోరెలు చదువుకుపోవాలి, శాస్త్రవేత్తలు కావాలి, బండలు కొట్టే ఒడ్డలు ఇంజనీర్లు కావాలి, ప్రాజెక్టులు కట్టాలి, కాలినడకన పోయేటోడు కాలి మోటారెక్కాలి, ఏరోప్లేను నడపాలి, మా రోజులు రావాలి, ఈ దేశాన్ని రావాలి, మా రోజులు రావాలి,
ఈ దేశాన్ని రాలే, మా రోజులు రావాలే, ఈ దేశాన్ని రాలే, మా రోజులు రావాలే, ఈ దేశాన్ని రాలే.
కామను విద్య విధానము అమలు కావాలి. అధ్యక్ష పర్మిషన్ ఉందా? కామను విద్య విధానము అమలు కావాలి. ఒక మంత్రి కొడుకు పేదోని కొడుకు ఒక పల్లె చదవాలి. ఇది అమలు చేయండి, గెలిచిన పాలకులారా, ఇది అమలు చేయండి. పార్టీ వల్ల కానీ నాకు సంబంధం లేదు. కామన్ విద్య విధానము అమలు కావాలి. ఒక మంత్రి కొడుకు పేదోని కొడుకు ఒక పల్లె చదవాలి. ఈ అంటరాని బిడ్డలు ఆంగ్ల భాష నేర్వాలి, అందనంత ఎత్తుకు ఎదగాలి. బుద్ధుడు పూల అంబేద్కర్ల మార్గం కావాలి, మమతల స్వర్గం రావాలి.
మా రోజులు రావాలే, ఈ దేశాన్ని రాలే, మా రోజులు రావాలే, ఈ దేశాన్ని రాలే, మా రోజులు రావాలే, ఈ దేశాన్ని రాలే.
సాకలి మంగలి పోరలు ఎంబీబీఎస్ చదవాలి, పెద్ద డాక్టర్లు కావాలి. మా కుమ్మరి కమ్మరి కౌలళ్ళు పట్టా పొందాలి, వీళ్ళు జడ్జీలు కావాలి. అణగారిన పిల్లలు ఐఏఎస్లు కావాలి, ఐపీఎస్లు కావాలి.
మా రోజులు రావాలే, ఈ దేశాలే మా రోజులు రావాలే, ఈ దేశాలే మా రోజులు రావాలే, ఈ దేశాలే.
తెలుగు సీమలో, తెలంగాణలో, తెలంగాణలో నల్లగొండల కారం పొడి రోకళ్ళనందుకొని రజాకార్లతో రణం చేసిన నల్లగొండరా ఎర్రగుండరా
నల్లగొండరా ఎర్రగుండరా, నల్లగొండరా ఎర్రగుండరా,
ఓ నల్లగొండ అసలు
నా చెల్లెల స్వర్ణమ్మ, నల్లగొండ చెల్లెలే, నా చెల్లెల స్వర్ణమ్మ, నల్లగొండ చెల్లెలే, నా చెల్లెల స్వర్ణమ్మ,
సిలకమ్మ తిలకమ్మే
నా చెల్లెల స్వర్ణమ్మ, చిలకమ్మ చిలకమ్మ, నా చెల్లెల స్వర్ణమ్మ,
వందనమో వందనమో వందనమమ్మ నా చెల్లెల స్వర్ణమ్మ.
వందనమ్మ
బంధువు కూడా వందనమమ్మ, పక్క రైతుల వందనమమ్మ, సిన్ని కూడల వందనమమ్మ, కన్న తల్లుల వందనమమ్మ.
కన్న తల్లుల వందనమమ్మ, కన్న తల్లుల వందనమమ్మ.
వేసుకో మనల్ని అక్కడ ధర వేస్తూనే ఉంది. ఏయ్ వేద్దామా? జై చిట్టన్న,
జై చిట్టన్న.
జిట్ట అంటే చిట్టగా చాలా గట్టోడు. కొట్టురు గట్టే చప్పట్లు. చప్పట్లు ఎక్కువ ఎవరు కొడతారు, ఎక్కువ రోజులు బతుకుతారు. గట్టి కొట్టురు. బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది, షుగర్ ఉండదు. ఇంతకుముందు ఇప్పుడే చెప్పిన షుగర్ ఉండదు, బీపీ ఉండదు. చాలా అద్భుతంగా శ్వాస ఎవరు ఎక్కువ పీల్చుకుంటారో వాళ్ళు ఎక్కువ రోజులు బతుకుతారు. గట్టి కొట్టురు చప్పట్లు. ఎప్పుడు పోతావో ఎప్పుడు పోతావో పక్కన పెట్టి అనుకున్నది ఎప్పుడు సాధిస్తామనే దాని మీద దృష్టి పెట్టాలి. అనుకున్నది ఎప్పుడు సాధిస్తాం, ఎస్ అన్నట్టే ఉండాలి మన మనసు. నా మనసు బాధ కలిగినప్పుడు రాస్తానొక కవిత, ఆ బాధ మరిచిపోయేందుకు చదువుతవో చరిత. గుండె గాయాలను గేయంగా కైగట్టి పాడుతా, శ్రమజీవుల సంగీత సరిగమలై ఆడుతాం. ఎందుకు నా మనసుకు స్పందించే గుణమున్నది, అది సావైనా బతుకైనా ప్రాణం జనమన్నది, ఈ ప్రాణం జనమన్నది. భువనగిరి అన్నలకు మరొకసారి మీ పాదాలకు తల వంచి వందనాలు తెలియజేస్తూ, జిట్టా బాలకృష్ణ లాంటి నిజాయితీ పరులను, జిట్టా బాలకృష్ణ రెడ్డి లాంటి నిజాయితీ పరులను, సిన్సియర్ ఉద్యమకారులను వారిని మనం గౌరవిద్దాం. ప్రజల మద్దతు వారికి ఉండాలని మనసారా కోరుకుంటూ, మీ ఆశీర్వాదం ఉండాలని మనసారా కోరుకుంటూ గట్టిగా చప్పట్లతో మరొకసారి ఉద్యమ వందనాలు. Thank you. పట్టిన పట్టును వదలడు రోమా చిట్టా బాలకృష్ణ. పాడినా మీరు అనగానే వచ్చింది, నేనైతే రాసింది కాదు నా తల్లితోడు. పట్టిన పట్టును వదలడు రోమా చిట్టా బాలకృష్ణ.
పట్టిన పట్టు వదలడు మా చిట్టా బాలకృష్ణన్న, పట్టిన పట్టు వదలడు మా చిట్టా బాలకృష్ణన్న.
6 అడుగుల ఎత్తుల వాడు భీములు లాంటి రెక్కాలు
భీముడు లాంటి రెక్కాలోడు, భీముడు లాంటి రెక్కాలోడు.
తొడగొట్టి బరిలో నిలుసుంటే ప్రత్యర్థులకు గుండె ఎదిరేరా. పట్టిన పట్టును వదలడు.
చిట్టా బాలకృష్ణన్న, పట్టిన పట్టు వదలడు చిట్టా బాలకృష్ణన్న, పట్టిన పట్టు వదలడు చిట్టా బాలకృష్ణన్న.
మిగతా పాట మీరు రాయాలి, ఖచ్చితంగా రాస్తా. మీ కోరిక మేరకు 2 లైన్లు అన్నా కానీ చెప్తున్నా కదా, 14 ఏళ్ళు పాట పాడితే ఒకరు ముఖ్యమంత్రి అయ్యారు, 10 ఏళ్ళు పాడితే ఇంకోలు అయ్యారు. నా జీవితం మొత్తం సాంస్కృతిక ఉద్యమమే, పాటే. ఇది ఎప్పుడో రాసుకున్నా. పాట పాడుకుంటా పూటకెల్లా తీస్తూ బతుకుతున్నా. 2005లో రాసా. ప్రజల కోసమే ప్రాణమిస్తని ఒట్టు పెట్టుకున్నా. తల్లి ఒడిలో పసి కూననయ్యి ఒదిగి ఉన్నా. పల్లె మాటలనే పాటనుగా అల్ల నేర్చుకున్నా. ఆకలయ్యి నేను పాలకేడుస్తుంటే అమ్మ పాడిన జోల పాట విన్నా. డప్పు కొట్ట అయ్యా దరువులేస్తా సెవుల పడ్డ సిర్ర దెబ్బకన్నా భాగవతులు భజన బతుకమ్మ పాటలు మనసులో నెమరేసుకున్నా. సాంస్కృతిక పాలు అమరుల తెలిసి నీ పాటలై సాగుతున్నా. యాదగిరి హనుమంతు కాళోజి కలములై కదులుతున్నా. పెళ్లి లలితాయిలన్నలను యాది చేసుకున్నా. కంచు కంఠమోగ మహారాజు వీరన్న గుతుప పాట అందుకున్నా. పోరులా వరిగిన వేలాది అమరుల త్యాగాలనే కొని ఆడుతున్నా.
పాట పాడుకుంటా పూట తెల్లారిస్తూ బతుకుతున్నా, ప్రజల కోసమే ప్రాణమిస్తని గుర్తు పెట్టుకున్నా. పాట పాడుకుంటా పూట తెల్లారిస్తూ బతుకుతున్నా, ప్రజల కోసమే ప్రాణమిస్తని గుర్తు పెట్టుకున్నా.
ఇట్లాంటి ఎజెండాలు కూడా రాసిన. తప్పును తప్పని ఒప్పును ఒప్పని మేధావులుండ్రు, ఎదుగుతుంటే ఓర్వాలేని కుళ్ళు బోతులుండ్రు, మనిషిని చూసి గుసగుస పెట్టే అమ్మలక్కలుండ్రు. అంటే అమ్మలక్కలు కదా, అయ్యలు కూడా ఉంటారు. అమ్మలు కోపడగా నా మీద. మనిషిని చూసి గుసగుస పెట్టే అమ్మలక్కలుండ్రు, ఇండ్లకు ఇండ్లు సిచ్చులు పెట్టే మహారాణులుండ్రు, మహారాజులుండ్రు. ఈ లోకంలో కొంతమంది గుణం ఎన్నడు మారుతుందో, ఏ కుళ్ళు కుట్రలు లేని రోజులెన్నాడొస్తాయో. ఎందుకో ఏడుస్తున్నావు Epuri somanna, నీ మనసులో ఉన్న బాధ నాతో చెప్పారాదయ్యా.
ఎందుకో ఏడుస్తున్నావు Epuri somanna, నీ మనసులో ఉన్న బాధ నాతో చెప్పరాదయ్యా.
తినిపిచ్చి తాపిస్తేనే మంచోడంటారు, జేబుల డబ్బులు ఒడిసిపోతే హేళన చేస్తారు, నలుగురిలోన మావోడేనని గొప్పలు చెప్తారు, సాటుకు పోయి సూటి పోటీ మాటలు అంటారు. ఎందుకో నీ ముచ్చటంటే పన్నాగంపయ్యా, చిన్నప్పటి నుంచి నీ బతుకు ముందా కంపయ్యా.
ఎందుకో ఏడుస్తున్నావు Epuri somanna, నీ మనసులో ఉన్న బాధ నాతో చెప్పరాదయ్యా. నీలో
ఓకేనా? Thank you అండి. పాడతా.
పాడుతా రాస్తా త్వరలో తెస్తా మీ ముందుకు చిట్టన్న పాట.
ఏడుసు లేదుగా, ఏడిపించుడే. గట్టిగా సపోర్ట్ Epuri somanna కోసం గట్టిగా.
అన్నాను. అయితే మా అభిమాని అంటే వాట్సాప్లో పంపింది నాకు. నేను నిజంగా ఇది ఆశ్చర్యపోయిన పాట ఇది. రెండే లైన్లు మాకు ఎంతసేపు నిలబెడుతున్నా నేను, ఏమనుకోవద్దు. నువ్వు ఏడుపన్నందుకు వచ్చింది నాకు, నేను కావాలని పాడతలేను సుమారు. నేను పాడింది కాదు, నాకు తెలియదు. ఈ పాటలో నా తప్పు లేదు, వాడు రాసి పంపిండు. ఎలిశాల పోరాడు రో, యమ గడుసు మీద ఉన్నాడు రో. ఇక ఏడుపు లేదు, వాడు ఇది ఎక్కడ దాంట్లో నేను పర్సన్. వాని ఇంటి పేరే పూరిరో, వాని ఒంటికేం పొగరుందిరో. యుద్ధ నౌకలే వీడి సూపులు, గద్దరన్నోలే వీడి ఊపులు. వీని పాటలింటే పానం వస్తాదిరో, వీని మాటలెంత మస్తుగున్నాయిరో. నిజమా కదా నాకు తెలియదు, క్షమించాలి.
Thank you అన్న. అందరు గట్టిగా ఒకసారి కళాకారులు అందరూ కూడా సపోర్ట్ కొడదాం, డాన్సర్లు అందరూ కూడా, అలాగే ఇన్స్ట్రుమెంట్స్ ప్లేయర్లు అందరూ కూడా గట్టిగా సపోర్ట్ కొడదాం మనం. 3 రోజుల నుంచి ఆటలు పాటలతోటి అద్భుతంగా విన్యాసాలు చేసినటువంటి అందరూ కూడా గట్టిగా మళ్ళొకసారి సపోర్ట్ కొడదాం. విజేతలకు అందరూ కూడా ఇప్పుడు బహుమతి ప్రదానం ఉంది కాబట్టి ఒక్కొక్కరు గెలిచిన వాళ్ళందరూ కూడా ఒక్కొక్క వరుసగా రావాలి, మీద మీద వాళ్ళు రావద్దు. అందరూ ప్రశాంతంగా వచ్చి బహుమతులు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.